హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. రెండు తెలుగు రాష్ట్రాలని కూడా వర్షాలు అయితే వదిలేలా కనిపించడం లేదు. మోంతా తుఫాను ప్రభావంతో రెండు రాష్ట్రాలకు కూడా భారీ నష్టం జరిగింది. ఏపీలో ప్రాథమికంగా తుఫాన్ నష్టం ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్లుగా అంచనా వేశారు. అటు తెలంగాణలో కూడా నష్టం భారీగానే ఉంది. వరంగల్తో సహా పలు ప్రాంతాల్లో వరదలు ముంచేశాయి. కాకపోతే ఇప్పుడు ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో అలర్ట్ అయితే ఇచ్చింది. ఈ అలర్ట్తో ఇప్పుడు అందరిలోనూ మరో టెన్షన్ మొదలైంది. ప్రస్తుతం మోంతా తుఫాన్ తీరం దాటి వెళ్ళిపోయింది అనుకునే సమయంలో అయితే కనుక ఇప్పుడు మరో అల్పపీడనం ఏర్పడే అంచనాలతో పాటుగా భారీ వర్షాలపైన వాతావరణ శాఖ మరో అలర్ట్ జారీ చేసింది. తెలుగు రాష్ట్రాలు కూడా ఇప్పుడిప్పుడే తుఫాన్ మోంతా నుంచి కోలుకుంటున్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం వాతావరణ శాఖ ఇచ్చిన సమాచారం చూస్తే మరో కలవరపాటు మొదలైంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం నవంబర్ నాలుగున బంగాళాఖాతంలో మరో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని చెప్తున్నారు. వచ్చి ఈ నెల అంటే నవంబర్ నాలుగో తారీఖున అండమాన్ ప్రాంతంలోని మరో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. దీంతో ఈసారి ఉత్తరాంధ్ర జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే తుఫాను కారణంగా పలు జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిశాయి. లోతట్టు ప్రాంతాలు అయ్యి జలమయమయ్యాయి. పలు ప్రాంతాల్లో గ్రామాలు కూడా జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. తుఫాన్ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమై ముంపు ప్రాంతాల ప్రజలు, లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు అయితే తరలించింది. మొత్తానికి మోంతా తుఫాన్ అయితే తీరం దాటింది. ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారన్న సమయంలో బంగాళాఖాతంలో ఇప్పుడు మరో అల్పపీడనం ఏర్పడబోతోందని, అది తీవ్ర వాయుగుండంగా మారి ఏపీ వైపుకే దూసుకొచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజా అలర్ట్స్తో ఇప్పుడు అధికార యంత్రాంగం మళ్లీ అప్రమత్తమవుతోంది. బంగాళాఖాతంలో ఇప్పటికే బలమైన ద్రోణి ఒకటి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇది రోజు రాత్రికి ఆవర్తనంగా మారుతుందని, అంటే ముప్పై ఒకటో తారీఖు రాత్రికి ఆవర్తనంగా మారుతుంది. నవంబర్ ఒకటో తేదీకి అల్పపీడనంగా మారే అవకాశం ఉందన్నారు. అంటే రేపటి రోజుకి ఇది ఈ అల్పపీడనం తూర్పు బంగాళాఖాతంలో థాయిలాండ్ పక్కనే ఏర్పడబోతోందని అంచనా వేస్తున్నారు. ఇది క్రమంగా పశ్చిమం వైపు కదులుతూ అది దిశ మార్చుకోకుండా కనుక అలాగే ముందుకు వచ్చినట్లయితే ఏపీలోని గుంటూరును చేరే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే దాని దిశ ఇప్పుడే ఇప్పటికెప్పుడే ఎలా ఉంటుందని ఇది అయితే చెప్పలేమని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. మనకి తెలుసు మోంతా తుఫాను చాలాసార్లు దిశ మార్చుకొని ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి కదులుతూ చాలాసార్లు దిశ అయితే మార్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఏర్పడబోయే అల్పపీడనం కాస్త తీవ్ర వాయుగుండంగా మారి ఏపీ వైపుకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అది ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం గుంటూరుకు చేరే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ తర్వాత దిశ మార్చుకున్నట్లయితే కనుక అది ఏర్పడిన తర్వాతే అంచనా వేయగలమని చెప్తున్నారు. ఒకవేళ అల్పపీడనం కనుక దిశ మార్చుకోకుండా వచ్చినట్లయితే ఏపీలో మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో ఇప్పుడు వాతావరణ శాఖ జారీ చేస్తున్న ప్రతి అలర్ట్ కూడా కీలకంగా మారుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్ అయితే కనుక ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.